ఎనభై ఐదు కాడి నుంచి లక్ష ముప్పై వరకు ఉంది. అదైనా డైరెక్ట్ మీరు వస్తే నేను ఆ రేట్లు ఇస్తాను. పదే పది సార్లు చెప్తున్నాను. మీరు మనుషులు తీసుకొచ్చి మళ్ళీ అన్న మీరు తొంభై ఐదు వేలకి లక్షకే ఇస్తారన్నారు, మళ్ళీ ఇప్పుడు ఒకటి లక్ష ఎనభై వేలు చెప్తున్నారు, రెండు లక్షలు చెప్తున్నారు ఇటన్నా అంటున్నారు. మీరు కూడదా వచ్చిన బోకరేజ్ని పెట్టి ఆ రేటు చెప్తాం. అరవై ఇస్తారన్న పెద్ద మనుషుల దగ్గర గేదెలు ఉండవు.
ఓకే
ఏంటంటే మా అన్నయ్య ఉన్నాయండి, నా మా వాడి దగ్గర ఉన్నాయండి, మా పెద్ద దగ్గర ఉన్నాయండి అని అలా తీసుకొచ్చి మిమ్మల్ని బుక్ చేసేస్తారు వాళ్ళు. అంటే గొర్రె కషాయం కూడా నమ్ముతున్నారు అన్నట్టు మీరు బోకర్లనే నమ్ముతారు. ఇదిగోండి మన దగ్గర తొంభై ఐదు వేలు అవుద్ది గేదె, తొంభై ఐదు వేలు.
అన్నా తొంభై ఐదు వేలు. ఓకే, ఇది దీని గురించి ఒకసారి చెప్పండి.
ఇది ఐదు ఐదు పది లీటర్లు అవుతుంది.
పది లీటర్లు అవుతుంది. ఓకే, దీని ఏదైనా ఇదేనా చూడదు.
ఇది ఏమో చిముడుదన్న, చిముడు ఇంకా ఒక వారం రోజులు డెలివరీ అవుద్దన్న.
ఓకే, ఎన్ని ఇంకా ఎన్ని రోజులు టైం ఉందన్న? ఇది వన్ వీక్ అయితే టైం ఉంది. డెలివరీ అయితే మనకి ఎంత ఎన్ని పాలు ఇస్తానా?
ఓ పద్నాలుగు లీటర్లు వస్తుంది కన్నా పన్నెండు లీటర్లు లెక్కేసుకోండి.
పద్నాలుగు పన్నెండు లీటర్లు పెట్టుకోవచ్చు.
పన్నెండు లీటర్లు లెక్కేసుకోండి.
చూసుకోవచ్చు, సైజ్ చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోవచ్చు
సైజు కూడా చూసుకోండి. పద్నాలుగు లీటర్లు లెక్క ఏమి ఉండదు దీనికి.
అన్నా.
అంటే పద్నాలుగు లీటర్లు ఎలాగిస్తుందన్నా, నువ్వు పిండలేదు కదా, నువ్వు పాలు తీయలేదు కదా, నువ్వు పాలు తీయలేని పద్నాలుగు లీటర్లు ఎలాగిస్తున్నాను.
అవును అవును.
మనకు అందరూ అడ్డర్ క్వాలిటీ ఈ క్వాలిటీ ఉండాలన్న. ఆ క్వాలిటీ ఆ రొమ్ము ఉందంటే మనకు అనుకున్న పద్నాలుగు లీటర్ల పాలు అలా దిగుతుంది.
ఓకే, ఇలా ఓకే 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 ఓకే
అది అండర్ క్వాలిటీ లేనిది మనం ఎంత పెట్టి మనం మన ఫుడ్ పెట్టి కొలిది అది కూడా తీరుతూ ఉంటుంది అన్నమాట.
అవును.
సన్ను ఎడమ చూడండి, కన్ను లేత చూడండి, నడుము కొట్టి చూడండి.
ఓకే, ఇదెంత రేటు?
దీన్ని లక్ష ఐదు వేలు అవుద్దమ్మా, లక్ష ఐదు వేలు అవుద్ది.
లక్ష ఐదు వేలు. ఓకే ఓకే,
ఇది డెలివరీ అయిందన్న, ఇది డెలివరీ అయిందన్న.
డెలివరీ అయిందా ఇది? ఓకే ఓకే, పది రోజులు అవుతుంది డెలివరీ.
ఈయన పది రోజులు అయిందన్న. ఇప్పుడు ఓ పూట ఆరున్నర, ఓ పూట ఆరు అవుతుంది, ఆరు ఆరున్నర అవుతుంది.
ఓకే, ఆరు ఆరున్నర లీటర్ల పాలు అయితే. ఓకే, చూసుకోవచ్చు. ఇప్పుడైతే ఇది డెలివరీ అయింది కాబట్టి పాలు చెక్ చేసుకోవచ్చు.
పాలు చెక్ చేసుకోవచ్చు, పాలు చెక్ చేసుకో చేసుకోవచ్చు.
పాలు చెక్ చేసుకొని రెండు రోజులు తీసుకుపోవచ్చు అన్న. ఇదేనా?
ఇది ఎనభై ఐదు వేలు పడుతుంది అన్న, ఎనభై ఐదు వేలు పడుతుంది అన్న.
ఎనభై ఐదు వేలు పడుతుంది ఇది. ఓకే, ఎయిటీ ఫైవ్ థౌసండ్.
ఓ ఓ ఈ డెలివరీ అయిందన్న, డెలివరీ అయింది.
ఇది ఎన్ని రోజులు ఉందన్న టైం? ఇంకా డెలివరీ డెలివరీ అయింది. ఓకే, ఎన్ని పాలున్నా ఇది?
ఓ పూట ఐదు అవుతుందన్న, ఓ పూట నాలుగు అవుతుంది, తొమ్మిది లీటర్లు అవుతుంది, ఎనభై ఐదు వేలు అవుతుంది.
నాలుగు, తొమ్మిది లీటర్ పాలు, ఎనభై ఐదు వేలు. ఓకే, స్టార్టింగ్ అయితే మనకి ఎనభై ఐదు నుంచే ఉన్నాయి.
ఎనభై ఐదు నుంచి డైరెక్ట్ నా దగ్గరికి వస్తానన్న.
డైరెక్ట్ మీ దగ్గరికి వస్తేనే ఎనభై ఐదు.
ఇదన్న ఇది ఒక ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్లు అవుద్దన్న.
ఇదేనా? పదహారు లీటర్ పాల కెపాసిటీ.
పద్నాలుగు లీటర్లే చూసుకోమన్నా, పద్నాలుగు లీటర్లే చూసుకోమను.
ఓకే, పద్నాలుగు లీటర్లు చూసుకోవాలి. ఓకే
చూడండి దీన్ని అండర్ క్వాలిటీ అది చూడండి, దీని సన్ను తీరి కానీ అండర్ క్వాలిటీ కానీ మెత్తనం కానీ ఇదిగో తక్కువ తోలు పలసన అన్న.
ఓకే,
రెండే ఎదపడ్డ రెండే ఎదపడ్డ మామూలుగా.
పల్చన చూసుకోవచ్చు, చర్మం చూసుకోవచ్చు. రెండు అయితే పడ్డాయి. ఇది క్వాలిటీని బట్టి రేట్ అయితే మారుతుంటుంది.
ఇంకా ఇంకా డెలివరీ అవ్వలేదన్న. దీ అండర్ క్వాలిటీ కూడా చూడండి ఎదరగా వెనక్కి ఎలా ఉందో.
డెలివరీ అవ్వలేదు, చూసు చూసుకోవచ్చు.
పదహారు లీటర్ల పాలు దీనికి లెక్క కాదు. అయితే పద్నాలుగే చూసుకోండి, పద్నాలుగే చూసుకోండి, పద్నాలుగే చూసుకోండి.
ఓకే, పద్నాలుగే చూసుకోవాలి. ఓకే,
లక్ష పదిహేను వేలు అవుద్ది, లక్ష పదిహేను వేలు అవుద్ది, లక్ష పది.
లక్ష పదిహేను వేలు దీని రేటు చూసుకోవచ్చు. అన్నీ కూడా మనకి డైరెక్ట్ వస్తేనే చెప్తున్నారు రేట్లు, డైరెక్ట్ వస్తేనే ఆ రేట్లనే ఇస్తా అని చెప్తున్నారు శేఖర్ అన్న అయితే.
డైరెక్ట్ డైరెక్ట్ వస్తేనే ఆ రేట్లో నేను ఇస్తాను. అది ఇది ఇది ఇవాళ డెలివరీ అయిందన్న, ఇలా ఈరోజు డెలివరీ అయింది.
ఈరోజు డెలివరీ దూడ ఉంది చూసుకోవచ్చు. ఓకే, తొంభై వేలు పాలనే ఎన్ని జున్ను పాలు ఎన్ని వచ్చింది?
తొంభై వేలు పడుతుంది ఇది. జున్నుపాలు పొద్దున అయితే నాలుగు లీటర్లు ఇచ్చిందన్న.
నాలుగు లీటర్లు ఇచ్చింది పొద్దున.
అంటే అన్నీ తీయకూడదన్న, సగం సగం తీసి ఉండాలా.
అవును, సగం సగం దూడ లెవెల్.
ఇదిగోండి ఇంకా దూడ లాగలేదు.
ఓకే ఓకే, చూసుకోవచ్చు. ఇది మనకి రేట్ వచ్చేసి తొంభై వేలు పడుతుంది.
రేట్ వచ్చేసి తొంభై వేలు పడుతుంది అన్న, తొంభై వేలు పడుతుంది.
ఓకే, ఇది మార్నింగే డెలివరీ అయింది కాబట్టి డైరెక్ట్ వస్తేనే.
డైరెక్ట్ వస్తేనన్న, పదే పది సార్లు చెప్తాను, మీరు డైరెక్ట్గా వస్తేనే,
ఓకే ఓకే, ఈ ఇది ఈ రేట్లు మాత్రం డైరెక్ట్ వస్తేనే.
డైరెక్ట్గానే వస్తేనే ఇవ్వగలను నేను.
ఓకే, ఇవి విలువగా.
ఇయ్యే గేదెలు ఎవరి దగ్గర ఉన్నా లక్ష ఇరవై, లక్ష ముప్పై, లక్ష నలభై చెప్తారు.
అవును,
అదే మీరు బాక్రెట్ చేసుకొస్తే నేను అదే చెప్తాను, ఒకటి ఎనభై ఒకటి తొంభై చెప్తాను.
ఓకే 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 ఓకే, ఇదేనా?
మీరు డైరెక్ట్గా వస్తే నేను ఇస్తాను. అది రెండేది పట్ల ఇంకా డెలివరీ అవ్వలేదు, ఈ డెలివరీ అవ్వలేదు.
రెండైతే పడ్డలు ఇవన్నీ కూడా. ఓకే, ఇవన్నీ కూడా డెలివరీ అవ్వాలి అన్న. త్రీ టు ఫోర్ మంత్స్ ఏం లేవా?
లేవన్నా, లేవు, అయిపోయినాయి.
లేవు, ఓన్లీ మనకి అయిపోయినాయి.
మొన్నటి వరకు ఉండి కానీ అయిపోయినాయి. ఇంకా ఇంకా రెడీగా ఉన్నాయి, ఇంకా డెలివరీకి రెడీగా ఉన్నాయి పేలు, ఇంకా అన్నీ రెడీగా ఉన్నాయి.
ఓకే, ఇవన్నీ ఇవన్నీ కూడా డెలివరీకి రెడీగా ఉన్న గేదెలే అండి. మనకి మూడు నెలలు నాలుగు నెలలు ఉండే కానీ ఇదివరకు ఇప్పుడైతే అయిపోయినాయి అని చెప్తున్నారు.
అయిపోయినాయండి, లేవు లేవు.
ఇప్పుడైతే ప్రజెంట్ అయితే లేవు. అన్న దీని గురించి ఒకసారి చెప్పరా?
అది పద్నాలుగు లీటర్లు అవుద్దన్న, ఇంకా అవ్వలేదన్న, ఒక పదిహేను రోజులు ఉంటుందన్న.
పద్నాలుగు లీటర్ పాలు డెలివరీ అయింది అనేది ఇంకా పదిహేను రోజులు టైం ఉంది ఇది డెలివరీ అవ్వడానికి మాత్రం చూసుకోవచ్చు.
పదిహేను రోజులు ఉంటుంది, పదిహేను రోజులు ఉందన్న.
ఇంకెన్ని రోజులు టైం ఉంది ఇది? పదిహేను రోజులు టైం ఉంది. వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ చెప్తున్నాను రేట్ వచ్చేసి.
అవునండి, పాలు పద్నాలుగు లీటర్లు లెక్కేసుకోమన్న.
అన్న పాలు ఎన్ని పెట్టుకోవచ్చు అందాదా? పద్నాలుగు లీటర్లు లెక్కేసుకోవచ్చు.
పద్దెనిమిది పదహారు లీటర్లు అవుద్ది, పద్నాలుగే లెక్కేసుకోండి,
పద్నాలుగు ఒక రెండు లీటర్లు తక్కువనే వచ్చి లెక్కేసుకోవాలి మనం.
లెక్కేసుకోండి.
ఎక్కడ ఎక్కడ కొనుగోలు చేసినా మనం ఒక రెండు లీటర్లు తక్కువ చేసుకుంటే
అదే బోకర్ వచ్చి వచ్చడానికి అన్న పది పది ఇస్తుందని చెప్పమంటాడు అది, ఇరవై లీటర్లు ఇస్తుందని చెప్పమంటాడు అది.
పది పది లీటర్లు.
అది ఇరవై లీటర్లు ఇచ్చి పాలు ఏది ఏది లేదు బోకరేజ్ అలాగని చెప్పమంటారు.
అవును చెప్పమంటారు. ఓకే
అంటే మీరు వాళ్ళ మాట నమ్ముతారు కాబట్టి మీరు అదే మాట అన్న, మీరు మీ గేదెలు కదా మీరు చెప్పచ్చు కదా, మీరు వాళ్ళ అన్న మాట ఎందుకని అంటారు. వాళ్ళు అలా చెప్పమంటారు. ఏంటంటే మీరు వాళ్ళు నమ్మి వచ్చినప్పుడు మామూలుగా మేము అలాగే చెప్పమంటారు, చెప్పాలి. అంటే బోకరేజ్ కదన్న అని చెప్తుంది.
ఓకే
ఇది డెలివరీ అయిందన్న,
ఓకే అన్న ఇది డెలివరీ అయింది. కింద ముందు దూడ ఉంది చూసుకోవచ్చు. అన్న ఇది మనకి ఎన్ని రోజులు అయింది డెలివరీ?
ఈ రాత్రి డెలివరీ అయిందన్న, రాత్రి డెలివరీ.
రాత్రి డెలివరీ అయింది ఇది. జున్ను పాలు ఎన్ని పిండినా అందాదా?
జున్నుపాలు ఒక ఐదు పిండామన్న, ఐదు పిండాను.
ఐదు పిండి. ఓకే చూసుకోవచ్చు, దూడ కూడా ఉంది.
నెంబర్ వన్ murra అన్న మన దగ్గర, నెంబర్ వన్ రెండు ఈత మూడు ఈత ఉంటాయన్న మన దగ్గర.
ఓకే
అంటే పాలు milk కెపాసిటీ మన ఇచ్చే డైరీ వాళ్ళు అందరికీ పాలు ఎక్కువ అవ్వాలని రెండో ఈత మూడు ఈత క్వాలిటీ మెయింటైన్ చేస్తాం.
ఓకే
ఇదిగోండి తొంభై వేలు అవుద్ది అన్న ఈ గేదె పేరు, తొంభై వేలు అవుద్ది.
తొంభై వేలు ఇది చూసుకోవచ్చు.
కింద అండర్ క్వాలిటీ కూడా చూడండి.
ఇది తొంభై వేలు చెప్ అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. అన్న పాలు అయితే ఎన్ని పెట్టుకోవచ్చు? పన్నెండు పెట్టుకోవచ్చు.
పాలు పన్నెండు పది కాడి నుంచి పన్నెండు చూసుకోండి, పది లీటర్లు లెక్కేసుకోమని తక్కువ.
పన్నెండు లీటర్లు పెట్టుకో ఈ మనకి పన్నెండు లీటర్లు పెట్టుకోవచ్చు. మనకి ఈ నెల ఒక నెల మనకి రేట్లు అయితే తగ్గి ఉంటాయండి. మళ్ళీ పండగ తర్వాత సంక్రాంతి తర్వాత అయితే పెరిగే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. ఇరవై ముప్పై వేలు చూసుకోవచ్చు.
నీళ్ళు పెట్టమ్మా,
ఇక్కడైతే మనకి బఫెలోస్ అన్నీ కూడా సేల్కి ఉన్నాయండి.
నీళ్ళు పెట్టు,
శేఖర్ అన్న డైరీ ఫామ్లో ఉన్నాం ప్రజెంట్ అయితే.
నీళ్ళు పెట్టు. అండర్ క్వాలిటీ కూడా చూడమని అన్న, సన్న ఎడమేటి అన్ని క్వాలిటీ రేటు మామూలుగా.
అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. అడ్డర్ క్వాలిటీ నాలుగు రొమ్ములు కూడా చూసుకోవచ్చు.
గేదె మెత్తన రేజనం అన్నీ చూడమనండి. పన్నెండు లీటర్లు అవుద్ది, పదే లెక్కేసుకోమండి, పదే లెక్కేసుకోండి.
పదే లెక్కేసుకోవచ్చు. ఇంకా రెండు లీటర్లు తక్కువనే వేసుకోవాలండి.
అదే మీరు డైరెక్ట్ రండి, పన్నెండు లీటర్లు తేలిగ్గెత్తా. అదే ఎవరు బోకరేజ్ వచ్చినా పద్నాలుగు పదహారు చెప్పమంటారు, నేను తక్కువే చెప్తాను,
ఓకే అన్న
మనం తక్కువే చెప్తాను. ఇది రెండు రోజులు అయిందన్న డెలివరీ అయ్యి, రెండు రోజులు అయింది డెలివరీ.
రెండు రోజులు అయింది. ఓకే టూ డేస్ అవుతుంది.
ఇప్పుడు అయితే ఓ పూట నాలుగు ఓ పూట ఐదు అలాగ అవుతుంది,
ఓకే పూట నాలుగు ఒక పూట ఐదు లీటర్ల పాలు అవుతుంది.
ఐదు లీటర్లు అవుతుంది.
ఓకే వాటర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు.
ఇదిగో అడ్డర్ క్వాలిటీ కూడా చూడండి.
అన్న రే పా రేట్ విషయానికి వస్తే
రేటు వస్తే లక్ష మూడు వేలు అవుద్ది అన్న, లక్ష మూడు వేలు అవుద్ది.
లక్ష మూడు వేలు చూసుకో. ఓకే
ఇది క్రాసింగ్ పే అన్న, జాఫరాబాదీ క్రాసింగ్ పే.
ఓకే ఇది ఇంకా టైం ఎంత ఉందన్న?
టైం అయితే పది రోజులు ఉంది టైం, పది రోజుల టైం ఉంది.
పది రోజుల టైం ఉంది. అడ్డర్ క్వాలిటీ బాగుంది. నాలుగు రొమ్ములు కూడా సమానంగా ఉన్నాయి. ఇది అందాజ ఎన్ని పాలు ఇస్తుంది అన్న అందాజ?
రెండే పళ్ళు వేసింది అన్న పెయ్య, రెండు పళ్ళ మీద ఉంది పెయ్య, రెండు పళ్ళ మీద ఉందో పద్ ఏ సెకండ్ లాక్టేషన్ అన్న, పళ్ళేకన్నా ఒక ఈత తినింది, ఇది రెండో ఈత.
రెండు పాల మీద. ఓకే ఓకే ఫస్ట్ లాక్టేషన్ అనేది సెకండ్ లాక్టేషన్. ఓకే ఓకే రెండు రెండో ఈత ఇది.
పద్నాలుగు లీటర్ల పాలు అవుద్ది. పన్నెండే చూసుకోమను అన్న, పన్నెండే చూసుకోమను, పద్నాలుగు అవుద్ది, పన్నెండు అవుద్ది.
పద్నాలుగు లీటర్ పాలు. పన్నెండే పన్నెండే పెట్టుకోండి.
సైజు, రొమ్ము క్వాలిటీ, క్వాలిటీ కలరు అన్నీ చూడండి. మామూలుగా సన్న ఎడమేటి గేదె పేయ, జోడి పళ్ళ మీద ఉందన్న పెయ్య, రెండే పళ్ళు వేసింది గేదె పేయ.
అన్నీ చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా చెప్పడం జరుగుతుంది.
క్వాలిటీ అడ్డర్ క్వాలిటీ కూడా చూడండి అండి, అడ్డర్ క్వాలిటీ నెంబర్ డెలివరీ అయిందన్న. దాన్ని అలా కట్టాము.
అన్నా
ఈయన దాన్ని ఇప్పము.
ఇది డెలివరీ అయింది ఈరోజే, ఈరోజే డెలివరీ అయింది.
ఈరోజే డెలివరీ అయింది.
ఇది చూసుకోవచ్చు.
దాన్ని ఎలా కట్టాము.
ఇదైతే ఈరోజే డెలివరీ అయింది. ఇంకా మాయ వేయలేదనా?
ఇప్పుడే ఇంకా మాయ కూడా వేయలేదన్న.
మాయ వేయలేదు, ఇంకా ఇంకా మాయ వేయలేదు.
మాయ వేయలేదు. మన దగ్గర ఎప్పుడు కూడా పాలు పిండకం అయ్యే ఉంటుంది, సన్ను మాళ్ళు అయ్యి మంచి బాగుంటుంది.
ఓకే
ఇంకా చిన్న సన్ను గడ్డలు గట్రా ఉండదు, సన్ను తీరు కూడా బాగుంటుంది. పట్టుకుంటే దాలు కూడా పంపే దాలు పడుతుంది. ఈ గేమ్ ఇప్పము.
ఓకే ఓకే ఈ గేదెకి వచ్చేసి డెలివరీ అయింది.
ఇప్పుడే డెలివరీ అయిందన్న. ఇది మొగదో నెట్టింది.
ఓకే, మగదోడొచ్చు అన్న. దీని గురించి ఒకసారి ఈ పక్క దాని గురించి.
మొగదో నెట్టింది. ఇది జఫర్బాది క్రాసింగ్ పేయి అన్న.
ఓకే, ఇది ఎన్ని రోజులు అయిందన్న ఇది డెలివరీ?
ఇది ఓ పద్నాలుగు లీటర్లు అవుద్ది. ఇది అయితే ఇప్పుడే డెలివరీ అయిందన్న. ఇది ఇది మురాదే. ఇది చూడండి, ఇది చూసాక చూద్దాం. ఇది దాని అండర్ క్వాలిటీ చూడండి.
అవును,
నమస్తే అన్న, మన తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాట్రపల్లి గ్రామం. మన dairyfarm పేరు వచ్చి చంద్రశేఖర్ dairyfarm. మన దగ్గరికి కర్నూలు నుంచి, కర్నూలు దగ్గర డోను ఊరి నుంచి మన దగ్గరికి గేదెలు తీసుకోవడానికి అన్న వచ్చాడు. మొత్తం మన దగ్గర తొమ్మిది గేదెలు తీసుకున్నారు. తొమ్మిది గేదెలు కూడా ఏ రేటు పడ్డాయి, ఏటో ఎలా ఉందో, ఆయన ఏ, ఏ రకంగా రిసీవ్ చేసుకున్నాను ఏటో అన్నది అన్న అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న,
నమస్తే నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఏ ఊరు అన్న మందే?
కన్
మాది డోన్ అన్న, కర్నూలు దగ్గర.
కర్నూలు దగ్గర డోను. ఎన్ని తీసుకున్నారు?
మేము తొమ్మిది తీసుకున్నాం.
తొమ్మిది తీసుకున్నారు. రీజనబుల్ రేట్లోనే ఇచ్చాను కదా. మొత్తం ఇక్కడ ఉన్న డైరీలు అన్నీ తిరిగి వచ్చారా?
రీజనబుల్ రేట్లో.
తిరిగి వచ్చామన్న.
మొత్తం తిరిగి వచ్చామన్న.
అన్నట్ల మీద ఇక్కడ ఎలా ఉన్నాయి రేట్లు?
అన్నిటికంటే తక్కువనే ఉన్నాయి ఇక్కడ రేటు.
తక్కువగా ఉంది. మీరు డైరెక్ట్గా వచ్చారు,
డైరెక్ట్గా వచ్చాము.
డైరెక్ట్ వచ్చాము, ఎవరిని
మీరు డైరెక్ట్గా వచ్చి తీసుకున్నారన్న. తీసుకున్న దాని మీద ఉన్న బయట వాటి మీద యాభై వేలు తక్కువ మీద రేటు మీద వీళ్ళకి ఇచ్చారు.
డైరెక్ట్గా వచ్చాము.
ఏమన్నా
ఓకే.
అవునవును.
వాటి మీద యాభై వేలు తక్కువ రేట్ల మీద ఉన్నాయి కదా.
తక్కువే ఉందన్న.
గేదె ఇరవై రెండు వేలు పడ్డది, సాల్తీ ఇరవై రెండు వేలు పడ్డది.
ఉమ్,
ట్రాన్స్పోర్ట్ అది నేనే పెట్టుకుని పంపుతున్నాను అన్న.
ఆ,
చెప్పినట్టే వీడియోలో ఎలా చెప్పినా అలాగే ట్రాన్స్పోర్ట్ కూడా నేనే పెట్టుకుని పంపుతున్నాను. సాలరీ వచ్చి ఇరవై రెండు వేలు పడ్డది. మొత్తం తొమ్మిది సాలరీలు తీసుకున్నారు. మీరు మీరు వచ్చినాక ఎంత రిసీవ్ చేసుకున్నారు కదా,
అవును.
అంత
అంతే మీకు నచ్చే తీసుకున్నారు కానీ ఎటువంటి ఇబ్బంది లేదు కదా.
ఏం లేదు.
నచ్చే తీసుకున్నాం.
మీరు అన్న రేటుకి ఇచ్చారు కదా. అదన్న ఎవరైనా మా దగ్గరకు వచ్చి తీసుకోవచ్చు కదన్నా?
ఆ, తీసుకోవచ్చన్న, ఏం
తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు కదా.
టెన్షన్ లేకుండా వచ్చి
లక్షణంగా తీసుకోవచ్చు.
డైరెక్ట్ ఎవరు వచ్చినా సరే డైరెక్ట్గానే రండి.
డైరెక్ట్ వచ్చి తీసుకెళ్ళండి.
డైరెక్ట్గానే వస్తే చూడండి సాలరీలు కూడా చూడండి, గేదెలు ఎలాంటి గేదెలు ఇచ్చాను. గేదెలు ఇరవై రెండు ఇరవై రెండు వేలు పడుతుంది గేదె. సాలరీ తొమ్మిది సాలరీలు అలాంటి నెంబర్ వన్ సాలరీలు. మీరు ఎవరు వచ్చినా డైరెక్ట్ వచ్చి తీసుకుంటే ఆ రేట్లో నేను ఇస్తాను. వీడియోలో చెప్పుకుంటే డైరెక్ట్గా వచ్చి తీసుకున్నాను. నమస్తే అన్న. బాగున్నాయమ్మా సరుకులు? బాగా వస్తున్నాయా? ఇలా చూడండి, ఇలా చూసి చెప్పండి. ఇలాగా ఇలా చూడండి, సరుకులు అవి బాగున్నాయా? మెత్తకొస్తున్నాయా? బాగున్నాయి కదా? షేప్ అది బాగుంది కదా? నచ్చింది కదా? అది ఏమంటే ఒక రోజుతో అయిపోయేది కాదు డైరీ అన్నది.
ఓకే
ఇవాళ వచ్చి పిండేసి తీసిపోయేటట్టు ఉండొద్దు. మీరు వచ్చినప్పుడు రెండు రోజులు ఖాళీ చేసుకొని రండి. రూమ్ అరేంజ్మెంట్, భోజనం అరేంజ్మెంట్ అన్నీ దగ్గర ఉండి నేను చూసుకుంటాను. రెండు రోజులు ఉండి పాలు అన్నీ చూసుకొని మీకు నచ్చితేనే తీసుకెళ్ళండి, లేకపోతే ఇబ్బంది లేదు.
అది మీరు ఇబ్బంది పడొద్దు, మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు.
ఓకే
మన దగ్గర గేదెలు ఎనభై ఐదు కానించి లక్ష ముప్పై వరకు ఉంది. అదైనా డైరెక్ట్ మీరు వస్తే నేను ఆ రేట్లు ఇస్తాను. మీరు ఏ బోకర్ తీసుకొచ్చినా నేను ఆ రేట్లు ఇవ్వను. మీరు బోకర్ ఏమైనా తీసుకొచ్చినా లక్ష రెండు లక్షలు, రెండు లక్షల పదివేలు, లక్ష ఎనభై వేలు ఆ రేట్లు చెప్తారు. అలా చెప్పిస్తారు వాళ్ళు. అందువల్ల బోకర్ చేసి వద్దు, మీరు డైరెక్ట్ తీసురండి. మీరు అదే కొంతమంది రైతులు మనకు అరివిస్తానంటున్నారు, తీసుకొచ్చేద్దాం మామూలుగా కొనేసుకుందాం, తో తోలిపోయి ఏదో చేసేసుకుందాం అని కొంతమంది అవగాహనలో పడతారు. మీ ముక్కు ముఖం వెనకకుండా మీకు అరివిస్తున్నాడంటే దాంట్లో ఎంత మూల్యం ఉందో మీరు చూసుకోండి, మీరు అర్థం చేసుకోండి. మీరు ఎవరో మాకు తెలియదు, మేమెవరో మీకు తెలియదు. తెలియకుండా స్టార్టింగ్లోనే మీకు అరివిత్తను రా అన్నాడంటే అది ఎంత మూలిగాడో అర్థం చేసుకొని మీరు ఒక ఒక కాన్షియస్ అర్థం చేసుకొని మీరు ఆలోచనలో పడండి. అరివిత్తనన్న పెద్ద మనుషుల దగ్గర గేదెలు ఉండవు.
ఓకే
ఏంటంటే మా అన్నయ్య ఉన్నాయండి, నా మా వాడి దగ్గర ఉన్నాయండి, మా పెద్ద దగ్గర ఉన్నాయండి అని అలా తీసుకొచ్చి మిమ్మల్ని బుక్ చేసేస్తారు వాళ్ళు.
ఓకే
ఏంటంటే మీ ముక్కు మాకంటే మా ఈ గేదెలు, మా గేదెలు, మీరు రైతులు.
ఓకే
బోకరేజ్ ఏం చేస్తాడు, మాకు ఆ మాటలు చెప్పడు, క్యాష్ అని చెప్పి మా దగ్గర కొంటాడు. ఇప్పుడు ఈ సీజన్ బాగా రేట్లు తగ్గి ఉన్నాయి. ఇప్పుడు డైరెక్ట్ వస్తే నేను ఆ రేట్లో మీకు ఇస్తాను. ఏ ఎనభై ఐదు వేలు కాడి నుంచి లక్ష ముప్పై వరకు ఉంటుంది లాస్ట్.
ఎనభై ఐదు నుంచి ఎంతనా? అంతే ఇక లాస్ట్.
లక్ష యాభై వేలు గేదెలు, లక్ష అరవై వేలు గేదెలు. అందువల్ల ఉన్న గేదె అంతా బోకరేజ్ పెరిగిపోయిన రేట్ల వల్ల అంతే. అది ఇరవై వేలు తగ్గించిస్తాను, ముప్పై వేలు తగ్గించిస్తాను అన్నాడు.
ఓకే
ఇరవై వేలు తగ్గించి ఇచ్చినా ముప్పై వేలు తగ్గించి ఇచ్చినా రేట్ ఎంత పడుతుంది అది లెక్కేసుకోండి మీరు.
ఓకే
మీకు ఇరవై వేలు తగ్గించి ఇస్తాను అన్నాడు, మీకు కొన్న రేట్ ఎంత? లక్ష యాభై కొంటున్నారు. లక్ష యాభై కొంటున్నారంటే ఇరవై వేలు తగ్గించారంటే లక్ష డెబ్బై వేలకి వెళ్ళి లక్ష యాభై వేలు కొంటున్నారా ఏంటి? నాకు అర్థమవుతలేదు. ఎందుకు అలా మా మాటలు కలబుల మాటలు మా నమ్మి మీరు మోసపోతున్నారు. అలాంటి మోసపోవద్దు. గేదె ఎంత చేద్దాం, లక్ష రూపాయలు చేద్దాం, లేకపోతే ఇంకొక ఐదు వేలు పెట్టండి, లక్ష ఐదు వేలు ఆ రేంజ్లో తీసుకోండి. ఇది కూడా మన దగ్గర ఉన్న క్వాలిటీ చూడండి. ఇదైతే ఐదు ఐదు పది లీటర్లు అవుతుందండి రోజు మీద.
చూసుకోవచ్చు. పది లీటర్లే చెప్తున్నారు. పది లీటర్ వారం అయింది డెలివరీ.
వారం అయింది, ఇది వారం అయింది డెలివరీ.
ఇక్కడ పాలు చెక్ చేసుకోవాలి. Two days కంపల్సరీ టూ డేస్ ఉండమని చెప్తున్నారు అన్న అయితే.
రెండు రోజుల నుండి పాలు చూసుకోండి. టూ టూ డేస్ ఉండి రెండు రోజులు ఉండి పొద్దుట సాయంత్రం, మళ్ళీ పొద్దుట సాయంత్రం చూసుకొని నాలుగో రోజు నాడు లోడ్ ఎత్తుకోండి. అది మీరు ఇబ్బంది పడొద్దు, మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు. మీకు మనుషులు ఎందుకండి, మీరు డైరెక్ట్ మీరు సొంత డబ్బు పెట్టుకోను, మీరు మేము నమ్మకంగా పూసీకిస్తున్నాం. మేము నేను పూసీకిస్తున్నాం, నువ్వు తోలుకెళ్తున్నావు, నువ్వు నువ్వు నేను డైరెక్ట్ ఉండాలి. బోకరేజ్ సమాధానం చెప్తాడా? సమాధానం చెప్పడు. ఆ రోజు తర్వాత ఆ రోజు వెళ్ళిపోయి మామూలుగా డైరెక్ట్ మీరు నాకు ఫోన్ చేయడం, మేము ఇబ్బంది పడడం, ఈ ఇబ్బందులు వద్దు. మీరు డైరెక్ట్ రండి, నలుగురికి ఫోన్ చేసుకోండి. నా దగ్గరికి వచ్చి కొనండి, నా దగ్గర చేయండి అని అంటలేదు. నా దగ్గర ఉన్న రేట్లు ఇయ్యి, మీరు బోకరేజీ తీసి రాకుండా మీరు డైరెక్ట్ వస్తే నేను ఆ రేట్లో నేను ఇవ్వగలను. అందరికీ ఫోన్ చేయండి, అందరు చూడండి, ఆయన ఎంత చెప్తున్నాడు, ఈయన ఎంత చెప్తున్నాడు, ఈ ఈ డైరీ అయినా ఎంత చెప్తున్నాడు, ఈ డైరీ అయినా ఎంత చెప్తున్నాడు, ఈ డైరీ అయినా అంత, అందరి దగ్గర చూసుకోండి. నా దగ్గర రెండు రోజులు ట్రై, రెండు రోజులు మాత్రం ఖాళీ చేసుకోండి. ఏంటంటే మనం లక్షల్లో పెట్టుబడి పెడుతున్నాం, ఏంటంటే పాలు దిగుబడి మీద రూపాయి డబ్బులు తీద్దామన్న అభిప్రాయం మీద జాబులు లేని వాళ్ళు, యువత అందరూ కొత్త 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 వాళ్ళు అందరూ దిగుతున్నారు దీంట్లోకి. ది దిగిన వాళ్ళు ఏంటంటే రెండు రోజులు లేట్ అయినా పర్లేదు, ఆ లేట్ కోసం మీరు కంగారు పడి డబ్బులు పాడు చేసుకోవద్దు. మీరు పది గేదెలు కొని కాడ రెండు గేదెలు వేస్ట్ పోతాయి, పన్నెండు గేదెలు వచ్చి పది గేదెలు వస్తున్నాయి, మీకు వేస్ట్ పోతున్నాయి. మామూలుగా మీరు వేస్ట్ పడవద్దు, మీరు డైరెక్ట్ రండి. అందరు వీడియో తీస్తున్నాడు, అందరి నెంబర్లు తీసుకోండి, అందరికీ ఫోన్ చేయండి, ఇక్కడ రండి. అంటే గొర్రె కషాయం ఉన్నట్టు వాళ్ళు నమ్మి వస్తున్నారు. మీరు మీరు కొంతమంది కాయిదా వాళ్ళకి అయితే మామూలుగా నో ఎంట్రీ పెట్టేసాను దొడ్లో, దొడ్లోకి రానిత్తలేదు కొంతమంది. అందువల్ల మన దొడ్లోకి రాని ఇక్కడ రావద్దు మీరు ఇరవై వేలు ముప్పై వేలు కాగితం అడిగేలాగా ఉంటే ఇక్కడ రావద్దబ్బా అని కొంతమంది ఆఫ్ చేశాను. కాదు కొంతమంది వాళ్ళు తెప్పించుకుంటున్నారు అంటే వాళ్ళ బిజినెస్ కోసం. నాకు అలా ఉండదు, రైతును నేను రైతును కాబట్టి వాళ్ళు వేసిన బోకరేజ్ బాగోలేదు కాబట్టి దొడ్లోకి నో ఎంట్రీ అంటున్నాను. మన దొడ్లోకి రానియకుండా అక్కడక్కడ ఏంటంటే మంచి జీవించడం, ఏదో ఎనభై వేలు డెబ్బై వేలు గేదెను కొనడం, ఈ రకంగా చేసుకొస్తున్నారు వాళ్ళు. ఆ ఇబ్బంది పడవద్దు, నలుగురికి ఫోన్ చేయండి, నలుగురి దగ్గరికి వెళ్ళండి.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.